హాయ్ అండి, welcome back our channel. ఈ వీడియోలో ముందు పార్ట్ కటింగ్ అయితే చూస్తాను, ఫ్రంట్ పార్ట్ కటింగ్, ఇక బ్యాక్ పార్ట్ హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్ వచ్చేసి 15 ఇంచెస్ ఉంది. మనకి 2 ఇంచెస్ తక్కువగా 13 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకున్నాను. నేను చూపించిన విధంగా అయితే చాలా ఈజీగా ఉండిద్ది, ఒకసారి ట్రై చేయండి. ఓపెన్స్ మన వైపు ఉండాలి, మడత అటు సైడ్కి ఉండాలన్నమాట. ఇక నెక్ ఫ్రంట్ నెక్ 6.5 పెట్టుకుంటున్నాను. మనకి సైజుని బట్టి కూడా ఎంత నెక్ పెట్టాలి ఏంటనేది కూడా మనకి అర్థమైపోయిద్ది. నేనైనా ఆల్రెడీ కొలుసుకున్నాను అనమాట. తర్వాత ఇట్లా లైన్ గీసుకున్నాక బ్యాక్ పార్ట్ ఎలా పెట్టేసుకోవాలి. పైన మనం 13 ఇంచులకు ఒక మార్క్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట ఇది నేను కట్ చేస్తుంది. నెక్ అయితే కట్ చేయకూడదు, ఫ్రంట్కైనా బ్యాక్ అయినా నెక్ కట్ చేయకూడదు. నెక్ కట్ చేయకుండా మనం నెక్ ఎంత తీసుకున్నామో అక్కడ చిన్న డాట్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఇక్కడ నేను క్రాస్గా ఒక లైన్ గీసుకున్నాను కదా, 6.5 కాడి నుంచి కూడా అక్కడ ఆ పైన 13 అంగుళాలకు ఒక మార్క్ పెట్టేసుకున్నాం. ఈ రెండు జాయింట్ అయ్యేటట్టు మన బ్యాక్ పార్ట్ అయితే ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా ఇలా డ్రా గీసుకోవాలి. నెక్ మనం కట్ చేసుకోలేదు కాబట్టి ఇలా పట్టుకొని ఒక చిన్న గుర్తు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కటింగ్ అది ఇంకా పూర్తి కొలతలు అయితే చూపిస్తాను. ఇలా మనం నెక్కి లైన్ గీసుకోవాలన్నమాట, గుర్తు పెట్టుకున్నాం కాబట్టి. ఇలా లైన్ గీసుకున్నాక ఇక్కడి నుంచి పైనుంచి 13 ఇంచెస్, పైనుంచి 13 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మన నెక్కి కొంచెం ఒక లోపలికి అనమాట, ఒక హాఫ్ ఇంచుకి మార్క్ పెట్టేసుకోవాలి. అలానే చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని దానికి హాఫ్ అనమాట. చంక రౌండ్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది, 4 అంగుళాలకు మార్క్ పెట్టేసుకున్నాను. ఏ బ్లౌజ్కైనా షేప్ పట్టి దగ్గర నేను 2.5 పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడ హుక్స్ పట్టి కోసం అయితే నేను కొలత ఎలా తీసుకుంటానంటే, మనకి బ్లౌజు హైట్ 15 ఇంచెస్ ఉండిద్ది, దాంట్లో మనము నెక్ ఫ్రంట్ నెక్ 6.5 తీసుకున్నాం కదా, పోతే 8.5 ఉండిద్ది. దాంట్లో మనం 3 ఇంచెస్ షేప్ బెల్ట్కి తీసేస్తే మనకి ఇక్కడ వచ్చేసి 5.5 వచ్చింది అనమాట. 5.5కి ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఈ కొలత అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక పావు ఇంచు ఇలా బయటికి నెక్ ఫిట్నెస్ కోసం అని చెప్పేసి ఈ మెయిన్ 3 గుర్తులు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మెయిన్ ఈ 3 గుర్తులు పెట్టేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదిరిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇప్పుడు మనం గుర్తులు పెట్టుకునే అన్నీ కూడా స్ట్రైట్ లైన్, స్ట్రైట్ లైన్, అలానే ఇలా రౌండ్ స్కేల్ ఉంది కదా, కర్వ్ స్కేలు, దీంతో సహాయంతో మనకి ఇక్కడ చంక క్రాస్ గీసేసుకొని ఇదే స్కేల్తో ఇక్కడ మనము ఇలా షేప్ అయితే ఇలా గీసుకోవచ్చు. అలానే ఇటు సైడ్ కూడా, ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి మనకి ఈ స్కేల్ సహాయంతో గీసేసుకోవచ్చు. పెద్ద బ్లౌజ్ అయితే ఈ స్కేల్ ఇప్పుడు నేను చూపించే స్కేల్ అయినా కూడా యూస్ అవుతుంది, లేదంటే ఫ్రీ హ్యాండ్ అయితే గీసేసుకోవచ్చు. మనకి ఫస్ట్ షేప్ వరకు ఇటు సైడ్ ఫ్రంట్ ఉక్స్ పట్టి వైపు గీసుకుంటే సరిపోద్ది. అటు సైడ్ అయితే మనకి ఫ్రీ హ్యాండ్తో అయినా గీసేసుకోవచ్చు. ఇక్కడ రౌండ్ మనకి ఎంత రౌండ్ ఉందో ఇలా రౌండ్ అయితే గీసేసుకోవాలి నెక్. ఇంకా ఫ్రంట్ పార్ట్ మనకి ఆదులు పెట్టడం అయితే కొలతలు పెట్టడం అయితే అయిపోయింది. ఇక మనం నెక్ అయితే అస్సలు కట్ చేయకూడదు, ఎందుకంటే నెక్ మనకి మగ్గం వర్క్ బ్లౌజ్కి ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే అస్సలు కట్ చేయకూడదు అనమాట. చాలామంది ఏంటంటే మనకి కింద షేబెల్ట్ దగ్గర అదంతా కూడా కొంచెం ఎక్కువ కొలతలు పెట్టడం అట్లా చాలా ప్రాసెస్ అయితే చూపిస్తుంటారు. అంత ప్రాసెస్ ఉండదు, మనదైతే సింపుల్ కటింగ్. చూసారు కదా, నెక్ దగ్గర అయితే నేను ఒక చిన్న డాట్ పెట్టేసుకుంటున్నాను, కట్ చేయట్లేదు కదా. పైన కూడా ఇలా పెట్టేసేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉండిద్ది. ఇక మనకి ఇంకొక పార్ట్కి కూడా ఈ రౌండ్ నెక్ అనేది ఇలా రన్ చేసుకున్నామంటే బ్యాక్ సైడ్ ఆ టూ సైడ్ నెక్ కూడా మనకి గుర్తు పడిపోయిద్ది అనమాట. మీకు వీడియోలో అంత కనిపించట్లేదు. రన్నర్తో ఇట్లా అన్నామంటే నెక్ అటు సైడ్ కూడా కరెక్ట్గా పడిపోయిద్ది. మనం కావాలంటే ఇలానే స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే మనకి మగ్గం వర్క్ నెక్ అయితే ఎలా వచ్చిద్దో అలాగా తర్వాత అయినా చూసి కట్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ చిన్న డాట్ పెట్టేసుకున్నాను. షేప్ కోసం అయితే నేను 2.5కి ఏ బ్లౌజ్కైనా సరే నేను 2.5 తీసుకుంటాను ఇక్కడ. అలాగే ఇక్కడ 1.5, 1.5 1.25 అట్లా అయితే తీసుకుంటాను. 1.5 దగ్గర ఇలా పెట్టేసుకొని మనం ఫస్ట్ 2.5 దగ్గర ఇలా పట్టుకొని ఇక్కడైతే ఒక చిన్న ఘాట్ పెట్టేసుకుంటాను. ఇలా పెట్టేసుకున్నామంటే మనకి షేపు ఈజీగా స్టిచ్చింగ్కి అయితే ఓకే. ఇంక చాలా కొలతలు అయితే ఉండవు అనమాట.